నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ప్రజలు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్ర గారు నన్ను ఎప్పుడు కనపడినా అదే మాట చెప్పేవాడు మీరు ఎప్పుడు ప్రారంభిస్తారు సార్ చెప్పండి చెప్పండి అంటే ఆ రోజే అనౌన్స్ చేశాం కానీ ఐదు సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా తీయలేదు అందుకే మొన్న నేను వచ్చినప్పుడు ఒకటే చెప్పాను ఉత్తరాంధ్ర సుజ్జల శ్రవంతులో భాగమైనటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి దగ్గర దగ్గర తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచాం పనులు ప్రారంభిస్తాం ఈ సంవత్సరం రేపు రేని సీజన్ లోనే అనకాపల్లి వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి గౌరవ స్పీకర్ అయ్యన్న పాసుడి గారు నన్ను ఎప్పుడు కనపడినా అదే మాట చెప్పేవాడు మీరు ఎప్పుడు ప్రారంభిస్తారు సార్ చెప్పండి చెప్పండి అంటే ఆ రోజే అనౌన్స్ చేశాం కానీ ఐదు సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా తీయలేదు అందుకే మొన్న నేను వచ్చినప్పుడు ఒకటే చెప్పాను ఉత్తరాంధ్ర సుజ్జల శ్రవంతులో భాగమైనటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి దగ్గర దగ్గర తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచాం పనులు ప్రారంభిస్తాం ఈ సంవత్సరం రేపు రెయి సీజన్ లోనే అనకాపల్లి వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నా తెలియజేస్తున్నా నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి గౌరవ స్పీకర్ అయ్యన్న గారు నన్ను ఎప్పుడు కనపడినా అదే మాట చెప్పాడు మీరు ఎప్పుడు ప్రారంభిస్తారు సార్ చెప్పండి చెప్పండి అంటే ఆ రోజే అనౌన్స్ చేశాం కానీ ఐదు సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా తీయలేదు అందుకే మొన్న నేను వచ్చినప్పుడు ఒకటే చెప్పాను ఉత్తరాంధ్ర సుజల శ్రవంతులో భాగమైనటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి దగ్గర దగ్గర తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచాం పనులు ప్రారంభిస్తాం ఈ సంవత్సరం రేపు రెయి సీజన్ లోనే అనకాపల్లి వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని కూడా నేను మీకు